అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి వార్తల్ని మనం ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ప్రారంభించే ముందు మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ అండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో ఒకవేళ వీడియోలో ఇంకా నేను ఏమైనా మార్పులు చేయాలి అంటే చెప్పే విధానంలో ఏదైనా మార్పులు చేయాలి అంటే కొంచెం కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నా ప్రయత్నానికి మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి వీడియో కింద కొంచెం కామెంట్ చేయండి. బాగుందా, వాయిస్ ఎలా ఉంది, వాయిస్ క్లారిటీ వస్తుందా, బాగా చెప్తున్నానా లేదా, ఇలాంటివన్నీ కూడా కామెంట్ చేయండి. ఓకే, ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలేంటో చూద్దాం. మూడో రోజు ముంపులోనే ముమ్మరంగా సహాయ కార్యక్రమాలు, సీఎం చంద్రబాబు మంత్రుల పర్యవేక్షణ, పునరావాస శిబిరాలకు వేల మంది, ఇల్లు ఖాళీ చేసి ఊళ్లకు పయనం, బుడమేరు ఉధృతి తగ్గిన వీడని వరద. యాక్చువల్గా కృష్ణానది వరద కూడా చాలా ఎక్కువగా వస్తుంది. బుడమేరు ఉధృతి తగ్గింది, కానీ దాని యొక్క ఆ వరద మాత్రం వేడలా ఇంకా. ఎందుకంటే ఇక చుట్టూ పోయే మార్గం డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ చేయలేదు కదా లాస్ట్ 5 ఇయర్స్లో. ఆ డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా అన్నీ కరెక్ట్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటే అధికారులు లాస్ట్ 5 ఇయర్స్లో ఎవరనేది చెప్పలేం. ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. బట్ ఏంటంటే ఈ వరదలు అనేవి మనకి ఆకస్మికంగా వచ్చేవి, అంత అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే వాటికి, అంత ఉధృతిగా వచ్చేవాటికి ఎవరూ ఏం చేయలేం. బట్ చాలా మటుకి స్పందించారు అనే చెప్పుకోవచ్చు. వాస్తవానికి విజయవాడ నగరం మూడో రోజు ముంపులోనే ఉంది. వరద తీవ్రత తగ్గిన కాలనీలు నీరు మునిగే ఉన్నాయి. కాలనీలు నీట మునిగే ఉన్నాయి. నిర్వాసితులు విద్యుత్తు, మంచినీరు లేక ఇబ్బంది పడుతూనే ఉన్నారు. వారికి సహాయ పునరావాస కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు, అధికారులు మంగళవారం సహాయక చర్యలను పర్యవేక్షించారు. ప్రభుత్వం ఎన్జిఓల దాతలు ఉదారత చాటుకుంటున్న బాధితుల్లో చివరి వారికి చేరడం లేదు. మంగళవారం చాలా కుటుంబాలు ఇల్లు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలిపోయాయి. దాదాపు 75,000 మంది వివిధ కేంద్రాల్లో ఆశ్రయం పొందారు. సాయంత్రానికి చాలామంది ఖాళీ చేసి బంధువుల ఇళ్లకు వెళ్ళిపోయారు. ఎక్కడ చూసినా ఆహారం కోసం బారులు తీరి కనిపిస్తున్నారు. అక్కడక్కడ తొక్కిసలాట అయితే కొంచెం జరిగిందంట, తొక్కిసలాట జరిగిందంట. శనివారం 8 అడుగుల వరకు ఉన్న బుడమేరు వరద మంగళవారం రాత్రి 3 అడుగులకు తగ్గింది. మరో 2 రోజుల్లో కాలనీల్లో నీరు తొలగవచ్చని అంచనా. ఇంకా 2 రోజుల్లో నీరు తొలగవచ్చని అంచనా అంటండి. చూడండి, ఇక్కడ సింగ్ నగర్ వరద ముంపు నుంచి బయటపడి పై వంతెన మీదుగా సురక్షిత ప్రాంతాలకు వెళుతున్న బాధితులు. హెలికాప్టర్లోంచి చూస్తే కష్టాలు ఎలా తెలుస్తాయి, అందుకే ప్రొక్లైన్ పై వచ్చా. పాడైన వాహనాలకు బీమా ఇప్పించేలా చూస్తాం. సర్టిఫికెట్లన్నీ 15 రోజుల్లో అందజేస్తాం. రేపు సాయంత్రానికల్లా తాగునీటి సరఫరా, విలేకరులతో ముఖ్యమంత్రి చంద్రబాబు. అధికారులు పని చేయకపోతే ఉపేక్షించేది లేదని హెచ్చరిక. 3 రోజులు పిల్లలు ఆకలితో ఏడిస్తే పాలు, బిస్కెట్ అయినా ఇవ్వలేక తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడి ఉంటారు. వారి కోసం రానా? అధికారులంతా మానవత్వంతో పనిచేయండి. ఇది పెత్తందారీ వ్యవస్థ కాదు. ప్రతి వీధిలో చివరి ఇంటి వరకు, చివరి వ్యక్తి వరకు సాయం అందాల్సిందే. ఇది పరిస్థితి. హెలికాప్టర్పై వస్తే సర్వేకి వెళ్ళే వాస్తవం, నష్టం, బాధితుల కష్టం తెలిసే అవకాశం లేదు. అందుకే ప్రొక్లైన్పై వెళ్ళా అని చంద్రబాబు చెప్పారు. యాక్చువల్గా హెలికాప్టర్ పైన వెళ్ళి చూస్తారు. ఆయన వయస్సు వాస్తవంగా చెప్పాలంటే ఆయన వయస్సు చూడండి చాలా పెద్దది. దానికి తోడు ఆయనకు ఉండేటటువంటి స్కిన్ ఎలర్జీ టైపు డిసీజ్ ఒకటి ఉంది, దాంతో బాధపడుతూ ఉంటారు మధ్య మధ్యలో. అయినా సరే తగు జాగ్రత్తలు లేకుండా ఆయన అర్ధరాత్రి దాటినా సరే ఆ తిరగటం, నిద్ర చాలా తక్కువ పోవటం, పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమి లేకపోయినా వయసు ప్రభావం ఉంటుంది కదండి. ఆయనకు ఆ విషయంలో అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎన్టీఆర్ జిల్లా సత్యసాయి మండలం వేమవరం పెనుగంచిప్రోలు రహదారి ఇలా ధ్వంసమైందండి. 2000 కిలోమీటర్ మేర రహదారులు ధ్వంసం. ఎన్టీఆర్ జిల్లాలో ఛిద్రమైన రోడ్డు, కాజ్వేలు విజయవాడ సికింద్రాబాద్ మార్గంలో తిరుపతి రైళ్లు, మంగళ బుధవారాల్లో 196 రైళ్లు రద్దు. రైళ్లన్నీ రద్దయినాయి అంట ఈ లోపల పేజీలో రాశారు. వరద నీటిలో మరణ మృదంగం, వేర్వేరు ప్రాంతాల్లో ఒక్కరోజే 12 మృతదేహాలు లభ్యం. విజయవాడలో వరదల తీవ్రతకు ప్రాణ నష్టం కూడా అధికంగా ఉండొచ్చని ఆందోళన వ్యక్తమవుతుంది. వేర్వేరు ప్రాంతాల్లో సోమవారం 5 మరణించగా మంగళవారం మరో 12 మృతదేహాలు బయటపడ్డాయి. అజిత్ సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్, నున్న ఇబ్రహీంపట్నం పరిధిలో బయటపడిన మృతదేహాలను ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మృతులు వీరే. మల్లి పాముల వర్ధన్ 18 అంట, మల్లి సాముల వర్ధన్, న్యూరాజీన్ నగర్, మాతా సన్యాసి అప్పడం 35 సంవత్సరాలు. వాళ్ళ గురించి రాసిరండి. చనిపోయిన వారి వివరాలు ఏంటి అనేది రాయటం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా తెలిస్తే ఒకవేళ వాళ్ళకి సమాచారం కోసం. రెక్కల కట్టుకు వాళ్ళని ఆపద్ బాంధవులు, ఇవన్నీ లోపల పేజీలు అండి. ప్రకాశం బ్యారేజ్ గేటు వద్ద మరమ్మతులకు ముమ్మర ఏర్పాట్లు, ఆపత్కాలంలో సేవాహస్తం. వరద సాయం విరాళాలకు ప్రత్యేక డెస్క్. వరద బాధితులకు ఆహారం, తాగునీరు అందించాలనుకునే దాతల కోసం విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ప్రభుత్వం ప్రత్యేక డెస్క్ను ఏర్పాటు చేసింది. దీనికి మార్క్సెడ్ ఎండి మేనేజర్ కళానిధి ఇన్ఛార్జిగా నియమించినట్లు, జిలానీని మేనేజర్ జిలానీని ఇన్ఛార్జిగా నియమించినట్లు మంగళవారం ఓ ప్రకటనలో తెలిసింది. ఆయన నెంబరు ఇవన్నీ కూడా ఇచ్చారండి. ఎస్బీఐ ఖాతా అకౌంటు, యూనియన్ బ్యాంక్ అకౌంటు, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇచ్చారు. ఎవరైనా విరాళం ఇవ్వదలుచుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి విరాళం అంటే ఇవ్వండి. మరొక వార్త, చిత్రసీమ దాతృత్వం. వరద బాధితుల కోసం తెలుగు రాష్ట్రాలకు సినీ ప్రముఖుల విరాళాలు. కోటి రూపాయల చొప్పున ప్రకటించిన బాలకృష్ణ, ఎన్టీఆర్, మహేష్ బాబు. ప్రకృతి విపత్తులతో తెలుగు ప్రజలకు కష్టం వచ్చిన ప్రతిసారి చేయూత అందించడంలో ముందుంటుంది చిత్రసీమ. భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలం అవుతున్న రెండు తెలుగు రాష్ట్రాలకు సాయం అందించేందుకు మరోసారి సినీ ప్రముఖులు ముందుకొచ్చి విరాళాలను ప్రకటిస్తున్నారు. తమ దాతృత్వాన్ని చాటుతున్నారు. నందమూరి కథానాయకులు బాలకృష్ణ, ఎన్టీఆర్ రెండు రాష్ట్రాలకు కలిపి ఒక్కొక్కరు కోటి రూపాయల చొప్పున విరాళాలని ప్రకటించారు. బాధిత ప్రజల సహాయార్థం తమ వంతుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయనిధికి 50 లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయనిధికి 50 లక్షల రూపాయల చొప్పున విరాళంగా అందిస్తున్నట్లు నందమూరి బాలకృష్ణ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎంలు సహాయనిధికి 50 లక్షల రూపాయల చొప్పున విరాళాలని ఎన్టీఆర్ ప్రకటించారు. అగ్ర కథానాయకుడు మహేష్ బాబు రెండు తెలుగు రాష్ట్రాల సీఎం సహాయనిధికి 50 లక్షల చొప్పున విరాళం అందిస్తున్నట్లు ప్రకటించారు. అగ్ర దర్శకుడు త్రివిక్రమ్, ప్రముఖ నిర్మాతలు ఎస్ రాధాకృష్ణ, ఎస్ నాగవంశీ కలిపి ఏపీ ముఖ్యమంత్రి సహాయనిధికి 25 లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయనిధికి 25 లక్షలు అందజేస్తున్నట్లు తెలిపారు. సిద్ధు జొన్నలగడ్డ 30 లక్షల రూపాయలు అందజేశారంట. ఈ రకంగా చిత్రసీమ వాళ్ళ యొక్క దాతృత్వాన్ని అయితే ప్రకటించుకుంటుంది. దీప్తి కంచుమోత.
కడు పేదరికం, ఒకవైపు మానసిక వైఫల్యం, ఇంకోవైపు ఇల్లు తప్ప మరో ప్రపంచం తెలియదామెకి. కానీ పరుగు ఆమె జీవితాన్ని మార్చింది, ప్రపంచానికి పరిచయం చేసింది. ఇప్పుడు పారాలింపిక్స్లో పతక విజేతగా నిలబెట్టింది. అదండి పరిస్థితి. పారాలింపిక్స్లో పతక విజేతగా నిలబెట్టిందంట. కష్టం కష్టం ఊరికే పోదండి ఏ రోజు కూడా. మూడో రోజు ముంపులోనే హెలికాప్టర్లో చూస్తే కష్టాలు ఎలా తెలిస్తే సింగ్నగర్ నుంచి తరలిపోతున్న జనం, అది ఆల్రెడీ చెప్పాము. వరద బాధితులకు విరివిగా విరాళాలు. నారా భువనేశ్వరి 2 కోట్ల రూపాయల సాయం. వరద బాధితులకు విరివిగా విరాళాలు అంటండి. నారా భువనేశ్వరి గారు 2 కోట్ల రూపాయల సాయం చేశారంట. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు, బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి Heritage Foods Limited MD Nara Bhuvaneswari 2 కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు. హెరిటేజ్ ఫుడ్స్ తరపున ఆంధ్ర, తెలంగాణ సీఎం సహాయనిధికి కోటి చొప్పున విరాళం ఇస్తున్నట్లు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. వేమిరెడ్డి దంపతులు కూడా భూరి విరాళం ఇచ్చారంట. ఏపీ సివిల్ సర్వీస్ సంఘం కోటి రూపాయల విరాళం ఇచ్చింది. టీజీవీ గ్రూప్స్ తరపున 10 లక్షల రూపాయలు మంత్రి టీజీ భరత్ ఇచ్చాడు. మంత్రి లోకేష్కు చెక్కులు అందజేసిన కిరణ్ రాజశేఖర్ రెడ్డి. 5 ఏళ్ల వైకాపా పాలనలో వ్యవస్థకు పక్షవాతం. వైకాపా 5 ఏళ్ల పాలనలో వ్యవస్థలకు పక్షవాతం వచ్చిందని, కొందరు అధికారులు పనిచేయడమే మానేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 రోజులుగా వరద ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి అధికారి సర్వశక్తులు కేంద్రీకరించి పనిచేయాలి. బాధితులకు 3 పూట్ల ఆహారం అందించేలా చూడాలి. ఎవరైనా పని చేయకపోతే ఉపేక్షించేది లేదు. జక్కంపూడి కాలనీలో పనిచేయని అధికారిని సస్పెండ్ చేసి వివరణ కోరారు. మంత్రులైనా సరే సరిగా పని చేయకపోతే చర్యలు తీసుకుంటాం, ఆకస్మిక తనిఖీలు చేస్తా అని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో మంగళవారం ఉదయం ఆయన విలేకరులతో మాట్లాడారు. ముంపు బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. వారికి ఆహారం అందలేదనే సమాచారం వస్తోంది. ఆహార పదార్థాలతో వాహనం వస్తే ఎక్కడికక్కడ చుట్టుముట్టి కదలనీయడం లేదు. అందుకే డివిజన్ సచివాలయ కేంద్రంగా పంపిణీ చేయాలని చెప్పాం. బాధితులకు అవసరమైన అన్ని మందులు అందుబాటులో ఉంచాం. అధికారులు కూడా మానవతా దృక్పథంతో పనిచేయాలి. సహాయక చర్యల అమలుపైన ప్రజలు నాపై ఎంతో నమ్మకం ఉంది. వారు నన్ను తప్పుపట్టడం లేదు. క్షేత్రస్థాయిలో కొందరు అధికారుల తీరు చూసి వారు ఆవేదన చెందుతున్నారు. మేము కోరుకొని మిమ్మల్ని తెచ్చుకున్నాం, మీ హయాంలోనూ ఇలా జరిగిందేమిటి అంటున్నారు అని వివరించారు.
తప్పు ఎవరి మీద నెట్టడం లేదు. బుడమేరకు వైకాపా హయాంలో గండిపడింది. అధికారులు దాన్ని గుర్తించలేకపోయారు. ఊహించని విధంగా అత్యంత భారీ వర్షాలు కురిశాయి. అయినా మేము తప్పు ఎవరిపైనా నెట్టడం లేదు అని చంద్రబాబు పేర్కొన్నారు. ఇది పరిస్థితి. సీఎం కేర్ నిధికి మారుతి 3 కోట్ల రూపాయల విరాళం. పిఎం కేర్స్ నిధికి. వివిధ రాష్ట్రాల్లో వరద సహాయ చర్యల నిమిత్తం పిఎం కేర్స్ నిధికి 3 కోట్ల రూపాయల విరాళం ఇస్తున్నట్లు మారుతి సుజుకి తెలిపింది. రైట్, ఇదిగోండి వీళ్ళందరూ విశ్వక్సేన్, వెంకీ అట్లూరి, సిద్ధు జొన్నలగడ్డ, ఎస్ నాగవంశీ, ఎస్ రాధాకృష్ణ, త్రివిక్రమ్ వీళ్ళందరూ కూడా ఈ వరద బాధితులకు ఇచ్చారన్నమాట. ఆయుష్ ఆసుపత్రుల విరాళం 50 లక్షల రూపాయలు. పోలవరం వద్ద క్రమంగా పెరుగుతున్న వరద. పోలవరం వద్ద క్రమంగా వరద పెరుగుతుందంటండి. ఎగువ రాష్ట్రాలు, నదీ పరివాహక ప్రాంతాల్లో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు మంగళవారం తెల్లవారుజాము నుంచి గోదావరిలో వరద పెరుగుతోంది. పోలవరం ప్రాజెక్టు స్పిల్వే వద్ద నీటి మట్టం 29.83 మీటర్లకు పెరిగింది. 48 గేట్ల నుంచి 4.75 లక్షల క్యూసెక్కులు దిగువకు వెళ్తున్నట్లు జలవనరుల శాఖ అధికారులు పేర్కొన్నారు. భారీగా వస్తుందండి. ఇదిగోండి, విశాఖపట్నం జిల్లాలోని కంచరపాలెం అక్షయపాత్ర పంటకాలంలో పులిహార ప్యాకింగ్ చేస్తున్న మహిళా వాలంటీర్లు. విశాఖపట్నం జిల్లాలో కంచరపాలెం అక్షయపాత్ర వంటశాలలో, అక్షయపాత్ర వంటశాలలో పులిహార ప్యాకింగ్ చేస్తున్నారంటండి. విజయవాడలో అరటి పండ్లు పంపిణీ చేస్తున్న మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ప్రతినిధులు అరటికాయలు పంపిణీ చేస్తున్నారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వరద బాధితులకు అందజేయటానికి సిద్ధం చేస్తున్న యాపిల్ పండ్లు. ఆపత్కాలంలో సేవాహస్తం, వరదల్లో చిక్కున్న బాధితులకు అండగా స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు. చాలామంది వాళ్ళ యొక్క దాతృత్వాన్ని చాటుతున్నారు. కొంతమంది స్వచ్ఛందంగా అక్కడికి వెళ్ళి ఆహార పొట్లాలు పంపిణీ చేస్తున్నారు. డ్రోన్ల సాయంతో కూడా ఆహారాలు పంపిణీ చేసే చర్యలు తీసుకుంటున్నారు. చూడండి, రెక్కలు కట్టుకు వాలిన ఆపద్ బాంధవులు, వరద సహాయక చర్యల్లో డ్రోన్ల వినియోగం. చుట్టూ నీరు, కనుచూపు మేర కనిపించని జనం, రాత్రిళ్ళు ఎటు చూసినా గాఢాంధకారం. ప్రకృతి ప్రకోపానికి ఇంట్లోని వంట సామాగ్రి మొత్తం నీట మునిగింది.
కాలు బయట పెట్టాలన్నా సాధ్యం కాదు. కుటుంబ సభ్యులంతా ఆకలితో అల్లాడుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. లక్షల కుటుంబాలు 2 రోజులుగా అనుభవించిన మానసిక వేదన ఇది. అలాంటి పరిస్థితుల్లో దీనంగా చూస్తున్న వారికి ఎక్కడి నుంచో రెక్కలు కట్టుకుని ఎగురుకుంటూ వచ్చి ఆహారాన్ని చేతికి అందిస్తే ఆ క్షణం వారిలో భావోద్వేగం ఎలా ఉంటుంది? అలాంటి పరిస్థితి విజయవాడలో సాక్షాత్కారమైంది. బుడమేరు వరద బాధితుల క్షుద్బాధ తీర్చేందుకు ప్రభుత్వం తొలిసారి డ్రోన్లతో ఆహారాన్ని అందించేలా ప్రయోగం చేసింది. ప్రతికూల వాతావరణం పరిస్థితుల్లోనూ బాధితుల కడుపు నింపింది. ప్రస్తుతం 90 డ్రోన్లతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరో 200 డ్రోన్లను ప్రస్తుతం 30 డ్రోన్లతో సహాయ చర్యలు కొనసాగుతున్నాయంట. మరో 200 డ్రోన్లను సమకూర్చేందుకు అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. 10,000 మందికి డ్రోన్ల ద్వారా ఆహారం వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రధాన రహదారులు కాకుండా ఇరుకుడోర్లలో ఉన్న బాధితులకు వరదల్లో వెళ్ళి ఆహారం అందించారంట డ్రోన్లలో. పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారండి. గత ప్రభుత్వ నిర్లక్ష్యమే శాపం. అప్పుడు అన్నమయ్య ప్రాజెక్టు, ఇప్పుడు బుడమేరు. ఉప ముఖ్యమంత్రి పవన్ ధ్వజం. బాధితుల సహాయార్థం ₹1 కోటి విరాళం. గత ప్రభుత్వ నిర్లక్ష్యమే ప్రస్తుత సమస్యలకు కారణమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. బుడమేరు కాలువల నిర్వహణకు పూర్తిగా విస్మరించడం వల్లే విజయవాడను వరద ముంచెత్తిందన్నారు. అన్నమయ్య ప్రాజెక్టు విషయంలోనూ గత ప్రభుత్వం ఇలాగే వ్యవహరించిందని, చిన్న ప్రాజెక్టుల్లో లాకులు కూడా రిపేర్లు చేయలేదని ధ్వజమెత్తారు. వరద బాధితుల సహాయార్థం ₹1 కోటి విరాళం ఇస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబుకు బుధవారం కలిసి చెక్కు అందజేస్తానని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఇది పరిస్థితి. బుడమేరుకి మరమ్మతులు చేయలేదంటండి, అది పరిస్థితి. అయితే ఇక నెక్స్ట్ సాక్షిలో రాసినటువంటి వార్తలు చూద్దాం. చంద్రబాబు ఎవరిది పాపం? బుడమేరు వరదకు 32 మంది బలి, లెక్క తేలని మరణాలెన్నో. సాక్షి గ్రౌండ్ రిపోర్ట్ రెండో పేజీలో రాశారంట. వరద నీటిలో కొట్టుకొస్తున్న శవాలు, విజయవాడలో హృదయ విదారక దృశ్యాలు. చనిపోయిన వారి లెక్క చెప్పని సర్కార్, శవాలు కనిపిస్తున్నా పట్టించుకోని అధికారులు, మృతదేహాలకు కనీస గౌరవం ఇవ్వని వైనం, అంతిమ సంస్కారాలకు దిక్కులేదా? ఇది సాక్షి రాస్తున్నటువంటి తప్పుడు రాతలు. ప్రభుత్వ వైఫల్యం వరద బాధితుల పాలిట అంతులేని విషాదాన్ని మిగిల్చింది. విజయవాడ కన్నీటి చంద్రమైంది. వరద తగ్గుముఖం పడుతున్న కొద్దీ నీటిపై తేలియాడుతున్న శవాలతో ముంపువాసుల గుండె చెరువవుతుంది. వరదల గురించి ముందుగా అప్రమత్తం చేయడంలో విఫలమైన ప్రభుత్వం కనీసం గల్లంతైన వారి ఆచూకీ అయినా చెబుతుందేమో చెబుతుందేమోనన్న బాధిత కుటుంబాల ఆశపై నీళ్లు చల్లుతోంది. ఇంకా ఎన్నో తప్పుడు రాతలు ఉంటాయి ఇక్కడ. పాలనా వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. అధికారులు మాట వినడం లేదు. ఏం చేయాలో తెలియడం లేదు. అకాల వర్షాలకు తోడు మానవ తప్పిదంతోనే విజయవాడకు ముంపు. అందరికీ ఆహారం, నీళ్లు అందించలేని పరిస్థితి. 3 రోజులుగా పిల్లలకు పాలు, నీళ్లు ఇప్పించలేని దుస్థితి. ఇంకో రోజు సమయం ఇవ్వండి. ఇది చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా వీళ్ళు తప్పుడు రాతలు. చెత్త వెధవలు, చెత్త భారత్. ఆకలి కేకలు. 3 రోజులుగా వరద గుప్పెట్లోనే తాగునీరు అందక ఆకలితో నకనక. రాత్రిళ్ళు చీకట్లో భయం భయంగా శవాలను వదిలేసి నిస్సహాయంగా తెగించి బయటకు రావాల్సిందే. సర్కారు సాయం శూన్యం. ఏందోలే. అమరావతి వరదావతే. బడాయి బాబు సాక్ష్యాలు ఇవిగో. ప్రభుత్వమే హైకోర్టుకు ఈ విషయం చెప్పింది. హైకోర్టుకు 2 రోజులు సెలవు ప్రకటించాలని కోరింది. సచివాలయాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయిన అధికారులు. మునిగిన చంద్రబాబు కరకట్ట బంగ్లా, ఇతర భవనాలు. వరద బాధితులకు ₹1 కోటి సాయం. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీసీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ప్రకటన. బాధితుల కష్టాలను స్వయంగా చూశా. వారిని ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ విపత్తు కూడా కూటమి ప్రభుత్వ ఘోర తప్పిదం వల్లనేనని వైఎస్ జగన్ ధ్వజం. ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలు బేఖాతరు. గుడ్లవల్లేరు ఘటనపై తూతూ మంత్రంగా ఎఫ్ఐఆర్. 2 రోజులుగా కళాశాలలోనే డిఐజీ విచారణ. గుడ్లవల్లేరు ఘటన గురించి, ఇంజనీరింగ్ కాలేజీ ఘటన గురించి వీళ్ళు చెప్తున్నారండి. తూతూ మంత్రంగా ఎఫ్ఐఆర్ అంట. జీవో 94ను ఉపసంహరించుకోండి. వివాదానికి ఆ జీవోనే కారణం. మీ వైఖరి చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. విచారణ 3 వారాలకు వాయిదా. ఇసుక పంచాయతీ అంట. మెయిన్ వార్తలు అయితే ఏమీ లేవు.
ఆక్రమణలతోనే కొంప కొల్లేరు. భారీగా కృష్ణమ్మ వరద సముద్రానికి చేరడం అనుమానమే. నీట మునగనున్న కొల్లేరులంక గ్రామాలు. పెదయాడ్లపూడి వంతెన వద్ద ప్రమాద హెచ్చరిక స్థాయిలో నీటి మట్టం. నీట మునిగిన 2 రహదారులు. అది పరిస్థితి. శాంతిస్తున్న కృష్ణమ్మ. సాగర్ 26 క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు విడుదలవుతున్న నీరు. ప్రకాశం బ్యారేజ్లోని 7,08,339 క్యూసెక్కులు. దళిత మహిళపై టీడీపీ కార్యకర్త లైంగిక దాడికి యత్నం. ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. మంత్రి అండతో కేసు లేకుండా చూసే ప్రయత్నం. ఏదో చెప్తారు. మాజీ యానిమేటర్పై టీడీపీ గుండాల దాడి అంట. కనికరం లేని సర్కార్. వరద ప్రాంతాల్లో ప్రభుత్వానికి పట్టని జనం అవస్థలు. 3 రోజులు ఇదే అండి లోపల పేజీలో కథనాలు అనమాట. వీళ్ళ కథనాలు. తన వైఫల్యాలకు అధికారులు బలి. కనీసం ఆయన అధికారంలో ఉంటే హెలికాప్టర్లోంచి చూశాడు తప్ప కింద ఎప్పుడు నడవల, బురదలో నడవల. ఈరోజు నాటకాలు దొబ్బుతూ నడుస్తున్నాడు అనమాట. అంతమించి ఏం లేదు. ఒక్కటి పనికొచ్చేలా లేవంట. స్టార్ట్ చేస్తే పని చేయవు. 3 రోజులుగా ముంపులోనే కార్లు, ఆటోలు, మోటార్ సైకిళ్ళు. 2 లక్షల ద్విచక్ర వాహనాల్లో ఒక్కొక్కటి మరమ్మతులకే 10,000 రూపాయలకు పైగా ఖర్చు. దాదాపు 50,000 కార్లను బాగు చేయాలంటే ఒక్కోదానికి లక్షకు పైగా వ్యయం. ఇన్ని వాహనాలకు మరమ్మతులకు మెకానిక్ల కొరత. ఇది పరిస్థితి. వాహనాల పరిస్థితి అయితే అదే అంట పాపం. అమరావతి వరదావతి అంట. సాక్ష్యాలు వేస్తూ వేశారు. ఇక ఆంధ్రజ్యోతిలో వార్తలు ఏంటనేది ఒక్కసారి చూద్దామండి. కష్టాలు, కన్నీళ్లు, హాహాకారాలు, ఆర్తనాదాలు, ప్రధాన ప్రాంతాలకే పరిమితమైన సాయం. అత్యంత భయానకం. సహాయ చర్యలు ముమ్మరం. వీలైనంత త్వరగా సాధారణ స్థితికి. ఎటు చూసినా నీరుంటే సహాయ కార్యక్రమాలు కొంచెం కష్టంగానే ఉంటుంది పాపం. మారుమూల ముంపుదాకా చేరని ఆహారం. 3 రోజులుగా ఆకలి దప్పులతో వేదన. ప్రాణాలకు తెగించి వరద నీటిలో నడక. బతుకు జీవుడా అని ఒడ్డుకు చేరుతున్న దైన్యం. ట్యూబులు, థర్మోకోల్ సీట్లే పడవలు.
జిందాల్ కోసం జగనన్న, జత్వానీ కట్టడికి మాస్టర్ ప్లాన్. షర్మిల గారు మాట్లాడుతున్నారు. జిందాల్ జగన్ పదే పదే కలిసింది ఈ కేసు కోసమేనా? ఆడదాన్ని ఒక్కదాన్ని చేసి తొక్కేయాలని చూశారు. జగన్ నీకు ఇద్దరు ఆడపిల్లలున్నారు, మర్చిపోయావా? గుడ్లవల్లేరు కెమెరాల వ్యవహారంపై ఫేక్ ప్రచారం. షర్మిల గారు ధ్వజమెత్తారండి. బస్తర్ అడవుల్లో ఎన్కౌంటర్, 9 మంది నక్సల్స్ మృతి. చుక్కల మందుతో చత్వారానికి చెక్. ముంబై కంపెనీ కొత్త ఐ డ్రాప్స్, ఒక్క చుక్క వేస్తే 6 గంటల పాటు రీడింగ్ గ్లాసెస్ అవసరమే ఉండదు. అక్టోబర్ నుంచి అందుబాటులోకి. తక్కువ సమయంలో సమర్థంగా పనిచేస్తున్నాం. బుడమేరుపై గత ప్రభుత్వ నిర్లక్ష్యం, లాకులు కూడా రిపేరు చేయలేదు. ఇప్పుడు వారిని తిట్టి ఫలితం లేదు. ప్రజలకు మేము చేయాల్సినంత సాయం చేస్తాం. డేంజర్ జోన్ నుంచి బయటపడ్డాం, ఆందోళన చెందాల్సిన పని లేదు. ఇది ఓ విపత్తు. వరదలు దురదృష్టకరం. 6.44 లక్షల మందిపై వరద ప్రభావం, 42,000 మందికి పునరావాసం. రెస్క్యూ ఆపరేషన్లకు ఇబ్బంది ఉండకూడదనే పర్యటించలేదు. రెస్క్యూ ఆపరేషన్లకు ఇబ్బంది ఉండకూడదని పర్యటించలేదంట. పశువుల స్మగ్లర్గా భావించి 12వ తరగతి విద్యార్థి కాల్చివేతంట. ఇది చాలా దారుణం. వరద బాధితులకు భువనేశ్వరి విరాళం 2 కోట్లు, వేమిరెడ్డి దంపతులు కోటి రూపాయల విరాళం, ఇది చెప్పాము. పశువుల స్మగ్లర్ అనుకుని 12వ తరగతి విద్యార్థి కాల్చివేత. కారుతో 30 కిలోమీటర్లు వెంబడించి కాల్పులు. గోరక్షణ మూకకు చెందిన 5గురి అరెస్ట్. ఢిల్లీలో జరిగిందండి. ఢిల్లీ ఆగ్రా జాతీయ రహదారిలో దారుణం జరిగింది. పశువుల స్మగ్లర్ అనుకుని కారుతో 30 కిలోమీటర్లు వెంబడించి మరీ ఓ యువకుడిని గోరక్షణ మూక తుపాకీతో కాల్చి చంపింది. ఈ హత్యకు సంబంధించి పోలీసులు 5గురిని అరెస్టు చేశారు. గత నెల 23వ తేదీన జరిగిన ఈ దారుణ హత్య ఆలస్యంగా వెలుగు చూసింది. ఇది పరిస్థితి. హత్యాచారానికి మరణశిక్ష, బెంగాల్ అసెంబ్లీలో బిల్లు ఆమోదం. సూపర్. రోడ్లపై ప్రాణాలు హరి. తక్కువ సమయంలో సమర్థంగా పనిచేస్తున్నాం, ఇది చెప్తున్నారు. ఓకే, ఏం లేదండి. ఈ వార్తలన్నీ కూడా వరదల గురించి చాలా దారుణమైనటువంటి దుస్థితి ఉంది. అంతా దుష్ప్రచారమే. హాస్టల్ స్నానాల గదుల్లో రహస్య కెమెరాలు లేవు. నలుగురు విద్యార్థుల తీరుతోనే ఇంత వివాదం. తన నగ్న వీడియోలు బయటకు రాకూడదని అందరి వీడియోలు ఉన్నాయని బెదిరించిన యువతి. బాత్రూముల్లో రహస్య కెమెరాలు పెట్టారని వెల్లడి. విద్యార్థులు ఆరా తీసే క్రమంలో వివాదాలు బయటకు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ వివాదంలో వాస్తవాలు వెలికితీస్తున్న ముగ్గురు ఐజీల బృందం.
వైఫై రోటర్లు విశ్లేషిస్తున్న సీల్డ్ సీబాక్ నిపుణులు, సెర్చ్ సీబ్యాక్ నిపుణులు అంట, సెర్చ్ నిపుణులు. చందాల కోసం జగనన్న. ఓకే. ఓబులాపురంలో తవ్వకాలకు గత ప్రభుత్వ అనుమతులపై అధ్యయనం చేయాలి. వరద ముంపులో అసలు తప్పెవరిదండి వాస్తవానికి? ఎవరు అంతకుముందు చేసినటువంటి ప్రభుత్వ కబ్జా విధానాల ఏంటి అది? పూర్తి విశ్లేషణ అయితే త్వరలోనే వస్తుంది ఖచ్చితంగా. ఇవండి మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.